హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే రుద్రాని అనామిక చేతులు కలిపి రాజ్ కావ్యని శాశ్వతంగా విడదీసేశారు. అనామిక తమ సంస్థకి అవార్డు రావడానికి కారణం కావ్య అని అందరి ముందు చెప్పడంతో రాజ్ గుండె ముక్కలవుతుంది. తన వెనుకాల ఇంత కుట్ర జరుగుతుందని గ్రహించలేక కావ్యకి ఏం చెప్పాలో అర్థం కాదు. మీడియా వారు పలు రకాలుగా ప్రశ్నలు వేస్తూ ఉంటారు కావ్యకి. మీ మరిదైన కళ్యాణ్ గారికి విడాకులిచ్చి అనామిక సామంత్ని పెళ్లి చేసుకుని ఇక మీ ద్వారా వాళ్ళ సంస్థని ఎంతో ఎత్తుకి ఎదిగేలా చేసి అవార్డు తీసుకున్నారు. మీరు కూడా మీ అత్తవారింటి నుండి బయటికి వచ్చేశారు. ఇలా దుగ్గిరాల ఫ్యామిలీ అంతా తమ ఇంటి కోడళ్ళని ఇబ్బంది పెడుతున్నారు కదా, అసలు అక్కడ ఏం ఇబ్బందులు ఉన్నాయి? పెద్దవారిగా వాళ్ళు ఈ సొసైటీలో ఎంతో పేరు ప్రఖ్యాతులు గడించారు. కానీ కోడళ్ళని ఇలా హింస ఎందుకు పెడుతున్నారో అర్థం కావటం లేదు. చెప్పండి మేడం, కావ్య మేడం, అసలు మీకు జరిగిన అన్యాయం చెప్పండి అని చెప్పి మీడియా వారు కావ్యని అడుగుతూ ఉంటారు. ఇక రాజ్ కావ్య వైపు కోపంగా చూస్తారు. కావ్యకి ఏం చెప్పాలో అర్థం కాక ఏడ్చుకుంటూ బయటికి వస్తూ ఉంటుంది. ఇక రాజ్, సుభాష్, అలాగే రుద్రాని, అలాగే స్వప్న అందరూ బయటికి వస్తారు. కావ్య ఏడుస్తూ ఉంటుంది. కంగ్రాచ్యులేషన్ కళావతి, నువ్వు తెలివైన దానివని తెలుసు, కానీ ఇంత తెలివైన దానివని అస్సలు తెలీదు. నాకు మాటకి మాట సమాధానం చెప్తూ ఉంటే నిజంగా మాటలే చెప్తుందని అనుకున్నాను, కానీ ఇలా నా మనసుని విరిచేస్తావని అనుకోలేదు. నా ప్రత్యర్థితో చేతులు కలిపి నా గుండె ముక్కలు చేసి నా సంస్థ పరువుని కిందకి లాగి నన్ను నీ కాళ్ళ దగ్గరికి రప్పించాలని ఇంత ప్లాన్ వేస్తావని అస్సలు అనుకోలేదు. ఏమోలో నేను తప్పు చేస్తున్నానా కళావతి విషయంలో ఎలాగా అనుకునేవాణ్ణి, కానీ నాకు అర్థమైంది, నమ్మించి మోసం చేయడం నీకు బాగా అలవాటు. ఇకపై నా మనసు ఎప్పటికీ అతుక్కోదు. ఇప్పుడు చెప్తున్నాను, ఎప్పటికీ నా కళ్ళ ముందు నువ్వు ఉండకూడదు, నా కళ్ళ ముందు నువ్వు కనిపించకూడదు. మన జీవితాలకి విడాకులే పరిష్కారం అనుకుంటే సరిపోదు. జీవితాంతం ఒకరికి ఒకరు ఎదురు పడకుండా ఉంటే విడాకుల కంటే ఎక్కువగా అనుకుంటాను. ఇంకెప్పుడు నీ ముఖం నాకు చూపించద్దు అనగానే సుభాష్, రాజ్ ఆవేశపడద్దు, కావ్య అలా చేస్తుందంటే ఇప్పటికీ నమ్మలేకపోతున్నాను అనగానే, మామయ్య గారు నాకు ఇదంతా తెలీదు మామయ్య గారు, నిజంగా నేను మీ ఇంటి నుండి బయటికి వచ్చాక అమ్మ నాన్నకి సాయం చేయాలనుకున్నాను, అంతేగాని ఆ అనామిక సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి నేను డిజైన్ వేస్తానని అనుకోలేదు. అలాగే సురేష్ గారికి చెప్తాను, అన్ని నిజాలు చెప్తారు అనగానే ఇంతలో సురేష్ వస్తారు. ఏంటమ్మా కావ్య, ఏంటి సంతోషంగా ఉండకుండా ఇలా ఎందుకు ఇక్కడ నించున్నావు? చూడమ్మా, సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి చాలా బినామీ కంపెనీలు ఉన్నాయి, కానీ అందులో మన కంపెనీకే ఎక్కువ ఆర్డర్స్ వస్తాయి. ఇకపై నుండి నీకు లక్షల్లో శాలరీ ఇస్తాన్నారు సామంత్ వారు. అందుకే రేపటి నుండి నీకు జాబ్ అనేది గ్యారంటీగా వచ్చేసినట్టే. అలాగే నువ్వు నీ సొంత వారికే హెల్ప్ చేశావని అనుకుంటున్నాను, ఎందుకంటే మీరు అలాగే అనామిక చుట్టాల్లా ఉన్నారు. నిన్ను కావ్యక్క అని కూడా ప్రేమగా పిలుస్తుంది కదా అనగానే, ఎందుకు సురేష్ గారు అబద్ధం చెప్తున్నారు? అసలు సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి నేను డిజైన్ వేస్తున్నట్టు నాకే తెలీదు, ఇప్పుడెందుకు ఇలా మాట్లాడుతున్నారు అనగానే, కావ్య మేడం మీ గురించి మీ గొప్పతనం గురించి అన్నీ తెలుసుకుని మేము ఉద్యోగం ఇచ్చాము, మీరు ఇలా మాట్లాడితే ఎలా? మీదైనా సమస్య ఏమైనా ఉంటే పరిష్కరించుకోండి, ఖచ్చితంగా మీకు మాత్రం 100% లక్షల్లో శాలరీ ఇస్తారు, వస్తాను కావ్య గారు అని చెప్పి వెళ్ళిపోతారు మేనేజర్ సురేష్. ఇక రుద్రాని అంటుంది, ఇంకా ఇంకా ఎవరిని నమ్మించాలనుకుంటున్నావు రాజ్? ఎప్పటి నుండో చెప్తున్నాను, ఈ కావ్య పైకి కనిపించినంత మంచిది కాదు. ఇంట్లో వాళ్ళందరినీ తన బుట్టలో వేసుకొని ఇప్పుడు అసలు రంగు బయటికి పడింది అనగానే ఇక కన్నీళ్లు వస్తున్నాయి. ఏ పాపం వదిన ఇలాంటి ఆడదాన్ని నెత్తి మీద పెట్టుకుని నా కోడలు నా కోడలు అంటుంది. తననే కోమాలోకి పంపించిన ఈ ఆడదాని గురించి ఇంకెక్కువగా జాలిపడద్దు, పదరాజ్ అనగానే, రుద్రాని అసలు నిజాలు తెలుసుకోకుండా మాట్లాడద్దు. రాజ్ కావ్య ఆ పని చేస్తుందంటే నమ్మను, దీని వెనకాల ఎవరో ఉన్నారు అనగానే, అవునంకుల్ ఖచ్చితంగా మా అత్త అనామిక చేతులు కలిపే ఉంటారు, కావ్యని శాశ్వతంగా ఇంటికి రాకుండా ఇలా ప్లాన్ వేసుంటారు, ఖచ్చితంగా ఇదే జరుగుతుంది అనగానే, చూడు స్వప్న, కడుపుతో ఉన్నావని ఊరుకున్నాను, లేకపోతే రెండు చెంపలు వాయించేదాన్ని. మీ చెల్లి తప్పు చేసింది కాకుండా నన్ను ఇరికిద్దామనుకుంటున్నావా? అసలు అనామిక కళ్యాణ్ని ఎంత మోసం చేసింది అన్నది ఇప్పుడు కూడా కలలో నమ్మలేకపోతున్నాను. అలాంటి ఆడదాంతో నేను చేతులు కలుపుతానా? ఇంకొకసారి నువ్వు ఎక్కువగా మాట్లాడావంటే నీకు నా కొడుకు విడాకులిస్తాడు అనగానే, అక్క నువ్వు మాట్లాడద్దు, నేనే ఆయన్ని అడుగుతాను, నేను నిజంగా మన కంపెనీకి ద్రోహం చేస్తానని అనుకుంటున్నారా అనగానే, నిన్ను ఎంతగానో నమ్మాను, కళ్ళ ముందు ద్రోహం చేసింది కాకుండా మళ్ళీ ద్రోహం చేస్తానా అని అడుగుతున్నావా? ఇప్పుడు చెప్తున్నాను, ఇకపై నీ గురించి ఆలోచించను అని చెప్పి బాధపడుతూ వెళ్తున్న రాజుని, ఏమండి నేను చెప్పింది వినండి, నేను చెప్పింది వినండి అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది కావ్య. అమ్మ కావ్య భయపడద్దు, అసలు నిజాలు తెలిసే రోజు వస్తుంది అని చెప్పి సుభాష్ అలాగే ఇక స్వప్న రుద్రాని ఇక వెళ్తూ, ఏంటి కావ్య ఇలా ఏడ్చే రోజు వస్తుందని నాకు తెలుసు అని చెప్పి రుద్రాని క్రూరంగా నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కావ్యకేమీ అర్థం కాదు, అసలేం జరిగింది అని ఇక గుమ్మం ముందు బాధగా ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో సామంత్, అనామిక వస్తారు. అనామిక అని చెప్పి గట్టిగా అరుస్తుంది కావ్య. ఏంటి కావ్య ఇక్కడ ఉన్నావు? రేపటి నుండి మా సంస్థకి నువ్వు మంచి డిజైనర్ అవుతున్నావు, సంతోషంగా లేదా అనగానే, చూడు అనామిక, నీ రెండు చెంపలు వాయించాలనుంది, కానీ ఎందుకు ఎందుకు నన్ను ఇరికించావు అనగానే, అయ్యో కావ్య మేడం, మిమ్మల్ని మేము ఇరికించడం ఏంటి? మీరే జాబ్ కోసం మా మేనేజర్ సురేష్ని కలిశారు. ఇక మా బినామీ కాబట్టి ఖచ్చితంగా మీరు వేసిన డిజైన్స్ అన్నీ మాకు వచ్చాయి. చాలా మంచి డిజైన్స్ వేసి మాకు సపోర్ట్ చేశారు. మిమ్మల్ని మేము ఎంతగానో ప్రోత్సహిస్తాము అని అంటారు సామంత్. నోరు ముయ్, వెనకాల ఏదో కుట్ర పన్ని ఇప్పుడు అవార్డు తీసుకొని నాకేదో కథలు చెప్పాలనుకుంటే నేను వినే రకం అనుకుంటున్నావా? చెప్పానామిక, ఎందుకు ఇలా చేశావు అని అంటుంది. అలా అయితే చెప్తాను చెప్తాను కావ్య, నువ్వు నా ఇంటికి వచ్చి కోర్టులో అందరి ముందు నేనన్న సాక్ష్యాలు బయటపెట్టి నన్ను 15 రోజులు జైలు జీవితం అనుభవించేలా చేశావు. అలాగే కళ్యాణ్కి నీ చెల్లినిచ్చి పెళ్లి చేశావు. ఇంత ద్రోహం చేసిన నిన్ను నేను ఎలా వదిలిపెడతాను? నువ్వు చేసిన ద్రోహం కంటే నేను చేసిన ద్రోహం చాలా చిన్నది. ద్రోహం అంటున్నానేంటి? నువ్వు మా కంపెనీకి డిజైన్స్ వేశావు, నీకు అవార్డు ఇచ్చేలా నేను స్టేజ్ పైకి పిలిచి నీకు నిజంగా గౌరవాన్ని ఇచ్చాను. ఎప్పటికీ నేను ఇచ్చిన గౌరవాన్ని నువ్వు హ్యాపీగా ఫీల్ అవ్వాలి. పద సామంత్ అని అంటుంది. ఇక కావ్య అంటే కావాలనే అనామిక నన్ను ఇరికించింది. అది ఆయన చెప్పినా నమ్మరు. ఎందుకు ఎందుకు నా జీవితాన్ని ఇలా నాశనం చేస్తున్నారు? నేను ఎవరికి ఏ ద్రోహం చేశాను? ఒక ఆడపిల్లకి భర్తతో చక్కగా కాపురం చేసుకోమని చెప్తే నాకే నాకే నీతులు చెప్పి నా భర్త నుండి శాశ్వతంగా విడదీసేలా చేసింది. నేను నా భర్తకి ఎలా నమ్మించగలను? నా వెనకాల ఇంత పెద్ద కుట్ర జరిగిందని ఎలా ఎలా నేను నిరూపించగలను? అమ్మా నాన్న ఎప్పటికైనా అత్తవారింటికి వెళ్తాను అని చెప్పి వాళ్ళ మనసులో ఎంతో కొండంత ప్రేమగా అనుకుంటున్నారు. కానీ శాశ్వతంగా నా భర్త నన్ను కనీసం విడాకులు ఇవ్వకుండా శవంతో పోల్చేశారు. చచ్చినా నీ ముఖం చూడనని చెప్తున్నారు అని చెప్పి బాధపడుతూ ఇక రోడ్డుపై నడుచుకుంటూ గుడిలోకి వెళ్తుంది కావ్య. ఇది ఇలా ఉండగా రాజ్, సుభాష్ అలాగే రుద్రాని, స్వప్న ఇంటికి చేరుకుంటారు. ఇక రాజ్ బాధపడుతూ పైకి వెళ్తూ ఉంటే, నాన్న రాజ్ ఆగు అని అంటారు అపర్ణాదేవి. మమ్మీ, నువ్వు టీవీలో టెలికాస్ట్ చేసిందంతా చూసావా అని అంటారు. చూసా నాన్న అనగానే, ఎందుకు మమ్మీ ఎందుకు చూసావు? నీ ప్రాణాలతోనే చెలగాటమాడుతున్నా ఆ గొప్ప కళావతి గురించి చూశావా అని అంటారు. నాన్న ఏదో తప్పు జరిగింది అనగానే, ఏంటి వదినా ఇంకా పిచ్చి భ్రమలో బ్రతుకుతున్నావు? రాజ్నింకా తప్పు పట్టాలని చూస్తున్నావా వదినా? నిన్ను హాస్పిటల్ పాలు చేసినా హాస్పిటల్ నుండి తిరిగి వచ్చాక నువ్వు చెప్పినట్టే నీ కోడలు కళావతి దగ్గరికి వెళ్లారు. కానీ తను వచ్చిందా? ఇప్పుడు అనామిక సామంతితో చేతులు కలిపి వాళ్ళకు అవార్డు వచ్చినట్టు చేసి రాజుని కృంగదీస్తుంది. మన కంపెనీ కిందికి పడిపోవాలని కావ్య ఇంత ప్లాన్ చేసింది. ఇంకా నువ్వేంటి వదినా కావ్యని వెనకాల వేసుకుని వస్తున్నావు? పాపం రాజ్ ఎంతగా ఎంతగా బాధపడుతున్నాడో అనగానే, నోర్మి రుద్రాని, ఇదంతా ఏదో కలగా అనిపిస్తుంది, కావ్య ఎప్పుడూ అలా చేయదు అని అంటారు అమ్మమ్మగారు. నానమ్మ, తాతయ్య, నేను మీలాగే పిచ్చి భ్రమలో ఉండిపోయాను. కానీ ఇప్పుడు నా కళ్ళకి అంత క్లియర్గా అర్థమైపోయింది. ఇంకెప్పటికీ నమ్మకం అనేది కళావతిపై లేదు. ఇక మీరెవరైనా నన్ను ఇబ్బంది పెట్టాలు అనుకుంటే నేను మీకు దూరం అయిపోతాను అని అంటారు. ఇక పాపం అందరూ రాజ్ పరిస్థితిని చూసి బాధపడతారు. ఇక రాజ్ తన రూంలోకి వెళ్ళిపోయి కళావతి తనతో అన్న మాటలన్నీ గుర్తు చేసుకుంటారు. ఇక రాజ్ గట్టి గట్టిగా అరుస్తూ, కళావతి నన్ను ఇంతగా ఎందుకు మోసం చేశావు? డబ్బు, నగలు, పరువు, ప్రతిష్ట అని చెప్పుకునే నువ్వు ఇంతగా ద్రోహం చేయడానికి ఎందుకు తలబడ్డావు అని చెప్పి బాధపడుతూ ఉంటారు రాజ్. ఇది ఇలా ఉండగా కనకం కృష్ణమూర్తి కావ్య కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక ఈవినింగ్ 9 అవుతుంది. ఇక 9 అయినా కావ్య రాలేదేంటని చెప్పి కావ్యకి ఫోన్ చేస్తుంది కనకం. ఇక కనకం ఫోన్కి లిఫ్ట్ చేయదు. ఇక కావ్య గుడి నుండి శాశ్వతంగా తల్లిదండ్రులకి, అలాగే అత్తమామలకి, తన భర్తకి, తన తోబుట్టువులకి దూరంగా వెళ్ళిపోవాలని నిర్ణయానికి వస్తుంది. నా సమస్య నా పుట్టింట్లో ఉన్నంతకాలం అమ్మా నాన్నకి భారం, ఇరుగు పొరుగువారు నానా మాటలు అంటారు. అటువైపు నేను ప్రతిసారి కనిపించినప్పుడల్లా స్వప్నక్కకి ఇబ్బంది అవుతుంది. ఇక కవిగారు అప్పు ప్రశాంతంగా ఉండాలి అంటే నేను ఇక్కడ ఉండకూడదు, నా వల్లే కేవలం కవిగారు కూడా బయట ఉన్నారని చెప్పి ఇక ధాన్యలక్ష్మి ఆంటీ ఇక వాళ్ళని వెలవేసేస్తుంది. లేదు, ఈ సమస్యకి పరిష్కారం నేను దూరం అవడమే, నేను దూరం అవ్వాలి అని చెప్పి కావ్య ఇక గుడి నుండి బయటికి వచ్చి బస్సు ఎక్కుతుంది. ఇక బస్సులో అందరికీ దూరంగా వెళ్ళిపోతుంది కావ్య. బస్సులో అలా ప్రయాణిస్తున్న కావ్యకి డ్రైవర్ అలాగే ఇక కండక్టర్ వస్తారు. అమ్మా, మీరు పెళ్ళైన వారిలా ఉన్నారు, ఏదో గొడవ పడి బయటికి వచ్చినట్టున్నారు, ఇక మీరు చాలా దూరం వచ్చారు, అసలు మీ ఊరేది అని అడుగుతారు. ఇదే నా ఊరు.
ఇక్కడే దిగుతున్నాను అనగానే ఇక కండక్టర్ పాపం కావ్యకి టికెట్ డబ్బులు ఇవ్వకపోయినా ఇక బాధగా తన వైపు చూస్తారు. ఇక కండక్టర్కి డ్రైవర్కి నమస్కారం పెట్టి కిందికి దిగిపోతుంది కావ్య. పాపం ఈ అమ్మాయి ఈ ఊరే అంటుంది. ఈ ఊర్లో తన వారు ఉంటారా లేమో సార్, పాపం చాలా కష్టాలు ఉన్నట్టున్నాయి అని అంటారు కండక్టర్. ఏమో ఎవరికి తెలుసు, ఈ రోజుల్లో ఆడపిల్లలకి అన్నీ కష్టాలే, మనం తన ఊర్లో దింపామని అనుకోవచ్చు, వెళ్ళిపోదాం అని చెప్పి బస్సు వెళ్ళిపోతుంది. అదొక చిన్న పల్లెటూరు, నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక కావ్యకి అన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి. ఇక తన భర్త తనకి దూరంగా వెళ్ళమనడం గుర్తుకు వచ్చి ఇక కళ్ళు తిరిగి నడి రోడ్డు మీద కుప్ప కూలిపోతుంది కావ్య. కరెక్ట్గా అప్పుడే ఆ చీకట్లో ఒక వ్యక్తి నడుచుకుంటూ వస్తారు. అతను ఎవరో కాదు, రుద్రాని భర్త అయిన స్వరూప్. రుద్రానికి దూరమయ్యి ఒక పల్లెటూరులో తనకు నచ్చిన వ్యవసాయం చేస్తూ ఉంటారు. మనకి కొత్త క్యారెక్టర్గా రుద్రాని భర్త అయిన స్వరూప్ కనిపించబోతున్నారు. ఇక కుప్పకూలిపోయి నడి రోడ్డు మీద పడి ఉన్న కావ్యని చూస్తారు. పాపం ఎవరో ఆడకూతురు అని చెప్పి ఇక లేపుతూ ఇక తన దగ్గర ఉన్న నీళ్ళని ముఖం మీద కొడతారు ఇక స్వరూప్. ఇక కావ్య మెలకురాదు. ఇక అక్కడే ఉన్న ఆటోని మాట్లాడి హాస్పిటల్కి తీసుకువెళ్తారు రుద్రాని భర్త స్వరూప్ కావ్యని. ఇక కావ్య స్పృహలోకి రాకపోవడంతో అక్కడున్న ఆర్ఎంపీ డాక్టర్ తన్ని టెస్ట్ చేస్తారు. ఈమె ప్రెగ్నెంట్, మీకు ఏమవుతారు అనగానే నా కూతురు అని చెప్పి అంటారు స్వరూప్. ఒక్కసారిగా కావ్యకి మెలకు వస్తుంది. నా కూతురు అన్నమాట తనకి వినిపించడంతో పైకి లేచి ఎవరు మీరు అని అంటుంది. అమ్మా, రోడ్డుపై స్పృహ కోల్పోయావు, హాస్పిటల్కి తీసుకువచ్చాము, నువ్విప్పుడు ప్రెగ్నెంటివా అని అంటారు. ఒక్కసారిగా కావ్య గుండె ఆగిపోతుంది. నేను ప్రెగ్నెంట్నా అని అంటుంది. అవునమ్మా, నువ్వు ప్రెగ్నెంటివి, నీరసంగా ఉన్నావు, మీ నాన్నగారు హాస్పిటల్కి తీసుకువచ్చారు, వేళకి భోజనం చేసి ఈ మందులు వాడండి, నీరసం తగ్గుతుంది అని అంటారు డాక్టర్. ఇక కావ్యకి ఏమీ అర్థం కాదు. నేను ఎక్కడ ఉన్నాను, ఇతను మా నాన్నేంటి, నేను ఏ ఊర్లో ఉన్నాను, నేనిప్పుడు కడుపుతో ఉన్నా కనీసం నా వాళ్ళు ఎవరు నాకు దగ్గరగా లేరు, కానీ నేను కడుపుతో ఉన్నాను అంటే నా పుట్టింటి వారు, నా అత్తింటి వారు ఎంతో సంబరాలు చేసుకునే విశేషమైన రోజు అనుకోవాలి. కానీ నేను అందరికీ దూరమయ్యి ఇలా వస్తానని కల్లో కూడా అనుకోలేదు. కానీ ఇప్పుడు నా కడుపులో బిడ్డ కోసం ఖచ్చితంగా నేను బ్రతకాలి.
నేను నా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాను అని చెప్పి ఇక హాస్పిటల్ నుండి బయటికి వస్తూ ఉంటే ఆగమ్మా అని అంటారు స్వరూప్. నిజంగా మీరు దేవుళ్ళా వచ్చి నన్ను కాపాడారు నేను అనగానే, చూడమ్మా నీ పరిస్థితి చూస్తుంటే నాకు బాధగా ఉంది. నీ వాళ్ళపై కోపంతో ఇల్లు విడిచి వచ్చావా? నువ్విప్పుడు ఉట్టి మనిషివి కూడా కాదు. నువ్వు మీ ఇంటికి వెళ్ళాను అనుకుంటే అడ్రస్ చెప్తే నేను డ్రాప్ చేస్తాను. కానీ నువ్వు ఏదో ఏదో చేసుకోవాలని అనుకుంటున్నావు అనగానే, లేదు నేను అలా ఏమీ చేసుకోను అని అంటుంది. చూడమ్మా ఒకటి మాత్రం నిజం, నేను ఈ పల్లెటూరులోనే ప్రశాంతంగా బ్రతుకుతున్నాను. నాతో పాటు నా కూతురిగా నువ్వు ఉండొచ్చు. నీ మనసుకు నచ్చితే నీ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలనుకుంటే నాకు చెప్పు, నేను డ్రాప్ చేస్తాను. కానీ నువ్వు వెళ్ళడం ఇప్పుడు నాకు ఇష్టం లేదు అని అంటారు. మీరు ఎవరో నాకు తెలీదు, నా తండ్రిలాగే అనిపించారు. కానీ నేనిప్పుడు ఎక్కడికి వెళ్ళాలో తెలియని పరిస్థితిలో ఉన్నాను. చచ్చిపోవాలని అనుకోవటం లేదు అనగానే, మరెందుకమ్మా, నీ కడుపులో బిడ్డ నీకు అండగా ఉంటుంది. ఏదైనా సమస్య వచ్చినప్పుడు మనం ఎక్కడికో వెళ్ళిపోయి ఏదో నిర్ణయం తీసుకొని మన జీవితాన్ని నాశనం చేసుకోవాలనుకోకూడదు. మనమంటే ఏంటి అన్నది వాళ్ళకు తెలియకపోయినా మనకు మనం కాళ్ళ మీద నిలబడాలి. అందుకే ఒక వారం రోజులు నాతో పాటు ఉండు. ఖచ్చితంగా నీ సమస్య నీకు పరిష్కారం అయ్యాకే నువ్వు వెళ్ళొచ్చు. ఇప్పుడు నువ్వు వెళ్ళినా మీ ఇంటికి వెళ్ళలేవు అనగానే కావ్య అతన్ని చూస్తుంది, నమస్కారం పెడుతుంది. మీరెవరో నాకు తెలీదు, కానీ నా సమస్య పరిష్కారం అయ్యే ఇది కాదు అని అంటుంది. సరే నాతో పాటు రామా అని చెప్పి తనని రుద్రాని భర్తైన స్వరూప్ తన ఇంటికి తీసుకుని వెళ్తారు. ఇక కావ్య రుద్రాని భర్తైన స్వరూప్ ఇంటికి చేరుకుంటుంది. బాధపడుతూ ఇక తన జీవితమంతా గుర్తు చేసుకుంటూ ఉంటుంది కావ్య. ఇది ఇలా ఉండగా కనకం కృష్ణమూర్తి దుగ్గిరాల ఇంటికి బయలుదేరుతారు. ఇక దుగ్గిరాల వారంతా బాధపడుతూ ఉండగానే కనకం కృష్ణమూర్తి ఇంటికి చేరుకుంటారు. ఇక స్వప్న కిందికి వస్తుంది. అమ్మా నాన్న ఇక్కడికి ఎందుకు వచ్చారు అని అంటుంది. నా కూతురు కోసమే, కావ్య కోసం. కావ్య ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు, ఇక్కడికి వచ్చిందని అనుకున్నాము అనగానే అందరూ ఒక్కసారిగా ఉలిక్కి పడతారు. కావ్య ఇక్కడికి ఎందుకు వస్తుంది కనకం అని అంటారు ఇందిరాదేవి. మరి నా కూతురు పొద్దుననగా వెళ్ళిందమ్మా, ఇప్పటిదాకా ఫోన్ కూడా ఎత్తటం లేదు. నా కూతురు అత్తవారింటికి తప్ప వేరే దగ్గరికి రాదు. అందుకే నా కూతురు అల్లుడు కలిసిపోయారేమోనని ఇక్కడికి వచ్చాను. అమ్మ కావ్య అని పిలుస్తూ ఉంటుంది. ఇక అపర్ణాదేవికి ఏమీ అర్థం కాదు. కనకం కావ్య ఫోన్ లిఫ్ట్ చేయడం లేదా అనగానే ఇంతలో రుద్రాని అనుకున్నాను. ముఖం చెల్లక ఇటు అత్తింటికి పుట్టింటికి ముఖం చూపించలేక ఎటో వెళ్ళిపోయినట్టుంది అనగానే, రుద్రాని నా కూతురు ఏం తప్పు చేసిందని ముఖం ఎవరికి చూపించకుండా వెళ్ళిపోతుంది. ఛీ, నువ్వు ఇంట్లో ఉన్నంతకాలం భార్యాభర్తలకి ప్రశాంతత ఉండదు. అమ్మ కావ్య, ఇక్కడే ఉంటే మేము సంతోషిస్తాము, కానీ నువ్వు కోపంగా ఉన్నావు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో రాజ్ కిందికి వస్తారు. పరుగు పరుగున కృష్ణమూర్తి, బాబు మా అమ్మాయి ఏ తప్పు చేసినా మీరు గుండెల్లో పెట్టి చూసుకుంటారు, మా అమ్మాయి ఇక్కడికే వచ్చింది కదా అని అంటారు. ఇక రాజ్కి ఏమీ అర్థం కాదు. అంటే కళావతి ఇంటికి వెళ్ళలేదా? ఇంటికి ఎందుకు వెళ్తుందిలే, ముఖం చూపించుకోలేక ఎక్కడ ఉంటుంది. చూడండి, మీరంటే నాకు ద్వేషం అలాగే ఈర్ష్య కోపం లేదు, కానీ కళావతి నాకు ద్రోహం చేసింది. శాశ్వతంగా నా జీవితంలోండి తన్ని పంపించేశాను. తను ఫోన్ లిఫ్ట్ చేయలేదు అంటే ఖచ్చితంగా నేను తన్ని వెతికి తన కాళ్ళు పట్టుకుని ఇంటికి తీసుకొస్తానని కలలు కంటుంది. అది ఎప్పటికీ జరగదని మీ అమ్మాయికి చెప్పండి. ఇక్కడికి మాత్రం కళావతి రాలేదు. తను నాకు చేసిన ద్రోహం ఎప్పటికీ మర్చిపోలేను. మా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకే కాదు, ఈ ఇంటికి కూడా ద్రోహం చేసింది. మీరు ఇంకా మీ అమ్మాయిని అమాయకంగా నమ్ముతున్నారు అని అంటారు. బాబు నువ్వేనా మాట్లాడేది అని అంటుంది కనకం. నేనే మాట్లాడుతున్నాను, కావాలంటే అనగానే ఒక్క నిమిషం రాజ్ అని చెప్పి ఇక అనామిక అలాగే కావ్య అవార్డు తీసుకున్న వీడియోని కనకం కృష్ణమూర్తికి చూపిస్తుంది రుద్రాని. ఇప్పుడు చెప్పు కనకం, నీ కూతురు ఇంటికి ఎంత ద్రోహం చేసిందో అన్నది. నీ కూతురు ఎక్కడో ఉండే ఉంటుంది, ముఖం చూపించక ఎక్కడో దాక్కుని తర్వాత ఇంటికి వస్తుంది. ఇకపై ఇంటికి వచ్చి మీరు మా రాజ్ని, మా వదిన్ని, ఈ దుగ్గిరాల కుటుంబాన్ని ఇబ్బంది పెట్టద్దు, వెళ్ళండి అని అంటుంది రుద్రాని. ఇక కనకం కృష్ణమూర్తి ఒక్కసారిగా ఆ వీడియో చూసి షాక్ అయిపోతారు. ఈరోజు ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.